టాలీవుడ్ స్క్రీన్ మీద హీరోయిన్స్ షార్టేజ్ ఎప్పుడూ కనిపిస్తూ ఉంటుంది. ఈ ప్రాబ్లంకు మెయిన్ రీజన్ ఇక్కడ సక్సెస్ అయిన బ్యూటీస్ బాలీవుడ్ వైపు చూడడమే. ప్రజెంట్ టాలీవుడ్లో ఫామ్లో ఉన్న భామలు కూడా నార్త్ ఇండస్ట్రీలో బిజీగా ఉన్నారు. అందుకే ఈ గ్యాప్ను యంగ్ జనరేషన్ హీరోయిన్స్ క్యాష్ చేసుకుంటున్నారు.
ప్రజెంట్ నేషనల్ లెవెల్లో సూపర్ ఫామ్లో ఉన్న సౌత్ బ్యూటీ రష్మిక మందన్న. బాలీవుడ్లో వరుస విజయాలతో దూసుకుపోతున్న ఈ భామ నెమ్మదిగా సౌత్ సినిమాలకు దూరం అవుతున్నారు. నార్త్లో కమర్షియల్ సినిమాలతో పాటు లేడీ ఓరియంటెడ్ సినిమాలతోనూ బిజీగా ఉన్నారు నేషనల్ క్రష్. సాయి పల్లవి, శ్రీలీల లాంటి బ్యూటీస్ కూడా సౌత్ కన్నా నార్త్ మీదే ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. ప్రజెంట్ బాలీవుడ్లో రెండు సినిమాలు చేస్తున్న సాయి పల్లవి సౌత్లో ఒక్క మూవీకి కూడా కమిట్ అవ్వలేదు. శ్రీలీల సౌత్తో టచ్లోనే ఉన్నా ఎక్కువగా బాలీవుడ్ మీదే ఫోకస్ చేస్తున్నారు. టాప్ బ్యూటీస్ బాలీవుడ్ వైపు చూస్తుండటంతో సౌత్ స్క్రీన్ మీద గ్లామర్ డోస్ కాస్త తగ్గినట్టుగా కనిపిస్తోంది. అందుకే ఆ గ్యాప్ను ఫిల్ చేసేందుకు యంగ్ జనరేషన్ హీరోయిన్స్ రెడీ అవుతున్నారు. లేటెస్ట్ సెన్సేషన్స్ మమితా బైజు, కయాదు లోహర్, భాగ్యశ్రీ బోర్సే లాంటి బ్యూటీస్ స్టార్ ఇమేజ్ కోసం పోటీ పడుతున్నారు.